తెలంగాణలో అధికారంలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కారు వేల కోట్ల కుంభకోణాలు చేస్తోందని, రెండు రోజుల్లో ప్రభుత్వ అవినీతి మొత్తాన్ని ఆధారాలతో సహా బయట పెడతానని బీజేపీ ఎల్పీ ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న కుంభకోణాలకు సంబంధించి ఇప్పటికే తనకు చాలా ఆధారాలు దొరికాయని, అందులో మంత్రుల హస్తాలు కూడా ఉన్నాయంటూ మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. త్వరలోనే పూర్తి ఆధారాలతో అన్ని విషయాలు బయటపెడతానని తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన రైతు భరోసా, కూలీలకు పన్నెండు వేల నగదు సాయం వంటి హామీల అమలుపై కేబినెట్ భేటీలో నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో వేల కోట్ల రూపాయల కుంభకోణాలు జరుగుతున్నాయని, మరో రెండు రోజుల్లో రేవంత్ రెడ్డి సర్కార్ అవినీతి కుంభకోణాన్ని బయటపెట్టబోతున్న బీజేపీ ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. కుంభకోణాలకు సంబంధించి తనకు చాలా ఆధారాలు దొరికినట్టు చెప్పుకొచ్చిన మహేశ్వర్ రెడ్డి వాటిల్లో మంత్రుల హస్తాలు కూడా ఉన్నాయని ఆరోపించారు. పూర్తి ఆధారాలతో అన్ని వివరాలు బయటపెడతానని కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకొచ్చి సంవత్సరం గడిచినప్పటికీ ఏ ఒక్క హామీని నెరవేర్చలేకపోయిందని మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. గత ఏడాది అంతా ఎగవేతల నామ సంవత్సరంగా ముగిసిందని, కనీసం కొత్త ఏడాదైనా వచ్చిన హామీలను గుర్తు తెచ్చుకుని నెరవేర్చాలంటూ రేవంత్ రెడ్డి సర్కార్కు మహేశ్వర్ రెడ్డి సూచించారు. వంద రోజుల్లో రైతు భరోసా ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చి ఏడాది పూర్తయినా అమలు చేయకుండా ఇప్పుడు కమిటీల పేరుతో రేవంత్ రెడ్డి సర్కార్ సమయం వృధా చేస్తోందని మహేశ్వర్ రెడ్డి విమర్శించారు. ఖరీఫ్లో రైతు భరోసా ఇవ్వలేదని గుర్తు చేసిన మహేశ్వర్ రెడ్డి ఇప్పుడు రబీ సీజన్లో అయినా ఇస్తారా అంటూ అనుమానం వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క స్వయంగా రైతు కూలీలకు ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని మాట ఇచ్చారని, ఆ మాట ఇచ్చి కూడా డిసెంబర్ ఇరవై ఎనిమిదితో ఏడాది పూర్తయిందని గుర్తు చేశారు. రైతు భరోసా ఇవ్వకుండా ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కను ఎవరు అడ్డుకుంటారని మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. ఆ డబ్బులు మరెవరికైనా కాంట్రాక్టర్లకు ఇచ్చేందుకు దాచారా అంటూ నిలదీశారు. రైతు భరోసాపై కమిటీ ఏర్పాటు చేసి పదిహేను రోజుల్లో నివేదిక ఇస్తామని, నాలుగు ఐదు నెలలు దాటినా విధి విధానాలు ఎందుకు ఇవ్వలేకపోయిందన్నారు. జనవరి నాలుగున జరగనున్న కేబినెట్ భేటీలో అయినా రైతు భరోసాని చర్చించి తుది నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేశారు. మరోవైపు రైతు భరోసాకు సంబంధించి మూడు రోజుల పాటు దరఖాస్తులు తీసుకుంటామని కాంగ్రెస్ చెప్పడం అన్నదాతలను మోసం చేయడమేనని చెప్పుకొచ్చారు. ఇప్పటికే గత ప్రభుత్వం రైతు బంధు ఇచ్చిందని, అదే రీతిలో రైతు భరోసా ఇవ్వకుండా విధి విధానాలు ఎప్పటినుంచో చెప్పకుండా కాలం వెల్లదీస్తే ఎలా అని నిలదీశారు. రైతు భరోసాతో పాటు కౌలు రైతులకు ఇవ్వాల్సిన మొత్తం ముప్పై ఐదు వేల కోట్లు కాంగ్రెస్ బకాయి పడిందన్నారు. రైతు భరోసా ఇవ్వాలంటే ఒక్క సీజన్కు ఇరవై మూడు వేల కోట్లు అవసరమని, ఇక రెండు సీజన్లకు కలిపి నలభై ఆరు వేల కోట్ల బకాయి పడిందని మహేశ్వర్ రెడ్డి పేర్కొన్నారు. కానీ సర్కార్ బడ్జెట్లో మాత్రం పదిహేను వేలే కేటాయించిందని తెలిపారు. మిగతా సొమ్ము ఎలా ఇస్తారో కాంగ్రెస్ సర్కార్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఉపాధి హామీ కూలీలకు కూడా ఏడాదికి పన్నెండు వేలు ఇస్తామని చెప్పారని, దానికి సంబంధించి కూడా కేబినెట్ భేటీలో తేల్చాలని మహేశ్వర్ రెడ్డి డిమాండ్ చేశారు.